బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు ప్రజలను ఇబ్బందుల పాలు చేసిందని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారంలో విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నారు. మండల కేంద్రంలో ప్రధాన కూడలి వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం శ్రీధర్ బాబు మాట్లాడుతూ తనను మరోసారి గెలిపించిన నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. ప్రత్యేకంగా నా సొంత మండలంలో భారీ మెజార్టీ ఇచ్చిన మండల ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నా వెనకే ఉంటూ కొంతమంది నన్ను వెన్నుపోటు పొడవాలని చూశారని ఈ సందర్భంగా భావోద్వేగానికి గురయ్యారు.
నిరంతరం ప్రజలను భయభ్రాంతులను చేసి పది సంవత్సరాల కాలం ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకత్వం, టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకత్వం కూడా ఏ విధంగా వ్యవహారం చేసిందో, వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ప్రజలు బుద్ధి చెప్పారు. ఈరోజు ఈ తరుణంలో మనం చెప్తా ఉన్నాం, మనమందరం అనుకున్నది కాటారం మండలానికి సంబంధించి నా గట్టి నమ్మకం ఉండే, ఎవరు ఏం మాట్లాడినా, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, చాలా మంది నేను గెలవాలని లేకున్నా కొంతమంది నాతోనే తిరుక్కుంటూ ఇతరులకు మేలు చేసే ప్రయత్నం చేసినా పేరు పేరున తెలుసు ఎవరు చేసిండ్రో. కానీ దేవుడున్నాడు, నా కోటేసిన ప్రజల మదిలో మా నాయకత్వం ఉంది. ఆ నాయకత్వం ఉన్నప్పుడు ఎవరు ఎన్ని వెనుక నుంచి పొడిచే ప్రయత్నం చేసినా మన గెలుపును ఎవరు ఆపలేరు.